Hi friends, welcome to Learn to Explore YouTube channel. So ఈరోజు ఈ ఛానల్లో సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఇది ఒక అన్బాక్సింగ్ వీడియో. ఈ అన్బాక్సింగ్ అంటే మామూలు కాదండి, ఇది ఒక ఎల్జీ టీవీ అన్బాక్సింగ్. సో ఈ ఎల్జీ టీవీలో ఏమున్నాయో మనం తెలుసుకోబోయే ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం తెస్తూనే ఉంటాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఒక ఎల్జీ టీవీ. అంటే మనకు కామన్గా శాంసంగ్, సోనీ ఇంకా చాలా మార్కెట్లో ఉన్నాయి. సో నేను ఒక ఎల్జీ టీవీ తీసుకున్నాను నా రూమ్లో పెట్టుకోవడానికి. సో దాని యొక్క బాక్స్ విషయానికి వస్తే ఇలా ఉంటుంది ఈ బాక్స్. సో ఈ బాక్స్ పైన చాలా కంటెంట్ రాస్తుంది. L G thirty two inches T V అని, ఎల్ఆర్ సిక్స్ జీరో అని ఆ కంటెంట్ అంతా ఉంది. మీరు వీడియో పాజ్ చేసుకొని చూపించుకునే వాళ్ళని చూపించుకోవచ్చు. సో మన కంటెంట్ విషయానికి వస్తే ఈ బాక్స్ లోపల ఏముంటాయంటే కామన్గా రెండు స్టాండ్స్ ఉంటాయి, ఒక యూజర్ మాన్యువల్ ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ అసలు విషయానికి వస్తే
Three start.
So ఇంకా బాక్స్ కంటెంట్ విషయం తెలుసుకున్నాం. అసలు విషయానికి వద్దాం. Main unit T V. ఈ టీవీని ఆల్రెడీ టెక్నీషియన్ వచ్చి వాల్ మౌంట్ చేశాడు, అంటే గోడకి ఫిట్ చేశాను అనమాట. సో కామన్గా టీవీ గురించి ఏముంటుంది, యూట్యూబ్లో అందరూ చెప్తూనే ఉంటారు కదా, picture quality, sound quality. So అవన్నీ మనకు తెలుసు, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. I mean చాలామంది చెప్తూనే ఉంటారు తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో. సో మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మనం సొంతంగా ఆపరేట్ చేసుకోగలమా ఎల్జీ టీవీని అనేది క్వశ్చన్ అక్కడ. సో అందుకోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో స్క్రీన్ రీడర్ సహాయంతో మనం ఆపరేట్ చేసుకోవచ్చు. సో సోనీ కానీ, తర్వాత టీసీఎల్, ఇంకా చాలా గూగుల్ సర్టిఫైడ్ టీవీస్ ఉంటాయి. అందులో గూగుల్ టాక్ బ్యాక్ ఉంటుంది. ఆ టాక్ బ్యాక్ ద్వారా మనం మొబైల్లో ఎలా ఆపరేట్ చేస్తామో టీవీని కూడా అలా ఆపరేట్ చేసుకోవచ్చు. శాంసంగ్, ఎల్జీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో అందుకోసమే ఈ డిఫరెంట్ వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చాను. చాలా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు ఈ ఎల్జీలో వెబ్ ఓఎస్ అని ఉంటుంది. ఆ వెబ్ ఓఎస్ ద్వారా టీవీ రన్ అవుతుంది అనమాట. ఆ టీవీ వెబ్ ఓఎస్లో మన స్క్రీన్ రీడర్ పేరు మీకు వినిపిస్తాను ఇప్పుడు ఏముందో అనేది. నేను స్క్రీన్ రీడర్ని సొంతంగా ఆన్ చేస్తున్నాను. అది ఎలా అంటే రిమోట్లో మనకు మ్యూట్ బటన్ ఉంటుందన్నమాట. చూద్దాం ఎక్కడ ఉంది అది. ఓకే, ఎస్, ఇది రిమోట్లో మ్యూట్ బటన్. చూద్దాం ఆన్ అవుతుందేమో. మ్యూట్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తున్నాను. ఓకే, లోడింగ్ అని చూపిస్తుంది.
Audio guidance is currently turned on to assist the visually impaired. Do you want to continue? fifty, fifty-two, fifty-seven, fifty-nine.
okay, volume పెంచుతున్నాను. ఇక్కడ ఏమొస్తుంది? ఎస్ కొడుతున్నాను.
Audio guidance on. Guide menus and operations with voice for visually impaired viewers to use T V. Specify detailed voice guidance settings after turning on this feature.
సరే, వింటున్నారా?
Volume sixty-four, sixty, sixty-nine.
okay, volume ఇంకా పెంచుతున్నాను. ఇక్కడ ఆడియో గైడెన్స్, ఈ ఎల్జీ స్క్రీ ఎల్జీ టీవీలో ఉండే స్క్రీన్ రీడర్ పేరు వచ్చేసి audio guidance, I mean audio guide అని కూడా అనొచ్చు. సో ఈ ఆడియో గైడ్ అనేది మన స్క్రీన్ రీడర్ అండి. ఇందులో ఈ స్క్రీన్ రీడర్ ద్వారా మనం టీవీని ఆపరేట్ చేసుకోవచ్చు. కామన్గా అయితే సోనీ టీవీలో టాక్ బ్యాక్ అని ఉండొచ్చు. అంటే సోనీ టీవీ నేను చూడలేదు, అయితే గూగుల్ టీవీ కాబట్టి I think talk back అనే స్క్రీన్ రీడర్ ఉండొచ్చు. టీసీఎల్ కానీ ఇంకా వేరే వియూ చాలా రకాల టీవీలు ఉన్నాయి మార్కెట్లో. గూగుల్ సర్టిఫైడ్ ఉన్న టీవీస్లో టాక్ బ్యాక్ ఉంటుంది. అలాగే ఈ ఎల్జీ టీవీలో ఆడియో గైడ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ విషయం మనకు మనం మన దగ్గరికి టెక్నీషియన్ టెక్నీషియన్ వస్తాడు, కానీ వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు అనమాట. సో మనం ఎక్స్ప్లోర్ చేయడమే. ఇంకా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఆడియో గైడ్ ఆన్ చేశాను. ఇంకా ఒకసారి ఆపరేట్ చేసి చూద్దాం ఇంటర్ఫేస్ ఎలా ఉందో.
Back. General. Accessibility. Set up T V to fit individual needs to create a more convenient experience.
okay, ఇక్కడ Accessibility అని ఉంది,
Submenu. Audio guidance. Audio description.
Audio Guidance.
Audio description volume. Learn remote control. Screen zoom. Enjoy t- accessibility. Audio guidance on. Guide menus and operations with voice for visually impaired viewers to use T V.
ఇక్కడ ఆడియో గైడెన్స్లో ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం.
Specify detailed voice guidance settings after turning on this feature.
ఇది ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటుంది అనమాట, ఆడియో గైడెన్స్ అంటే ఏంటి అనేది.
Audio description on.
Audio description యాక్సెసిబిలిటీలో ఇంకేమున్నాయో చూద్దాం.
Describe the contents on the screen with voice for visually impaired viewers to use T V. This function works only when it is provided by audio description volume ten. Audio description on. Audio guidance on. Guide menus and operations with voice for visually impaired view. Audio guidance.
Okay, Audio guidance మీద ఓకే చేశాను.
Enable the function.
ఇక్కడ Audio guidance on అని ఉంది.
On.
ఇంకా కింద ఏమున్నాయో చూద్దాం.
Speed slow. Adjust audio guidance speed.
Speed అంటే ఈ ఆడియో గైడెన్స్ యొక్క స్పీడ్ మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చూద్దాం.
Speed. Very fast unchecked. It will read at this pace when choosing very fast.
Fast, చాలా ఫాస్ట్ ఉంది, నాకు అర్థం కాదు.
Fast unchecked. It will read at this pace when choosing fast.
ఇది కొంచెం ఫాస్ట్ అనమాట, చెప్పలేము, అర్థం కావచ్చు.
Medium unchecked. It will read at this pace when choosing medium.
Okay, medium, ఇది నార్మల్ ఎవరికైనా అర్థమవుతుంది.
Slow checked. It will read at this pace when choosing slow.
ఇది ఇంకా చాలా స్లో అనమాట, ఇంకా చాలా స్లో ఉండొచ్చు.
Very slow unchecked. It will read at this pace when choosing very slow.
ఇది వెరీ స్లో అనమాట. మనం మీడియం పెట్టుకుందాం చాలు.
Slow checked. It will read at this pace. Medium unchecked. It will read at this pace when choosing medium.
Okay, medium ఇది. తర్వాత ఇంకా ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం.
Back. Audio guidance. Speed slow. Adjust audio guidance. Volume very low.
Volume, Volume చూద్దాం ఎంత ఉందో.
Adjust audio guidance volume.
వెరీ లో అని పెట్టినా నేను,
Volume. Very low. Checked. Low. Unchecked. Medium. Unchecked. High. Unchecked. Very high.
Very high పెడదాం ఒకసారి ఎట్లా వస్తుందో.
Unchecked. Audio guidance. Volume very high. Adjust audio guidance volume.
చాలా హైగా ఉంది, ఇది ఇంత అవసరం లేదు మనకు.
Speed slow. Adjust audio guidance speed. Back. Accessibility. Audio guidance on. Audio guidance. Enable the function. On. Speed slow. Volume very high. Adjust audio guidance volume. Volume. Very low. Low. Unchecked. Audio guidance. Volume low.
Okay, audio guidance volume అన్నప్పుడు మనం రైట్ సైడ్ అంటే డౌన్ అప్ లెఫ్ట్ రైట్ ఉంటాయి.
Adjust audio guidance volume.
సో మనం టీవీలో మోడల్ బట్టి రిమోట్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఇందులో మ్యాజిక్ రిమోట్ అని ఉంటుంది ఎల్జీలో, అది సపరేట్గా తీసుకోవాలి. అందులో మనకు వాయిస్ ఫంక్షన్ ఉంటుందన్నమాట. ఆ వాయిస్ ఫంక్షన్ ప్రెస్ చేసి టర్న్ ఆన్ ఆడియో గైడ్ అంటే కూడా ఆన్ అవుతుందని చెప్పారు యూజర్ మాన్యువల్లో. సో మ్యాజిక్ రిమోట్ అనేది నా దగ్గర లేదు కాబట్టి నేను మాన్యువల్గా చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఆడియో గైడెన్స్లో ఇంతే. ఇంకా వాయిస్ చేంజ్ చేసుకోవడానికి అవన్నీ మనకు ఆప్షన్స్ లేవు. బట్ ఈ వాయిస్ కూడా చాలా బాగుంది. పిచ్ అనే ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ.
Pitch low. Adjust audio guidance pitch.
Okay, down arrow press చేస్తున్నాను, పిచ్లో అని ఉంది. బట్ దానిపైన రైట్ ఆరో ఇస్తున్నాను,
Pitch. Very low. Unchecked.
Very low అని ఉంది. లో ఇంకా
Low. Checked. Medium. Unchecked. High. Unchecked. Very high. Unchecked.
ఒకసారి వెరీ హై ప్రెస్ చేద్దాం ఎట్లా వస్తుందో.
Audio guidance, pitch very high. Adjust audio guidance pitch.
బాగాలేదు.
Volume low. Adjust audio guidance volume. Pitch very high. Adjust audio guidance pitch. Pitch very low. Unchecked. Go to user guide button.
Okay,
Back. Audio guidance. Pitch very high. Adjust audio guidance pitch. Pitch very low. Unchecked. Low. Unchecked. Medium. Unchecked. High. Unchecked. Very high. Checked. High.
Very high ఉంది.
Unchecked. Medium. Unchecked. Low. Unchecked. Audio guidance. Pitch low.
Okay, ఈ లో అనేది చాలా బాగుందన్నమాట.
Adjust audio guidance pitch.
కొంచెం మన వోకలైజర్ వాయిస్ లాగా వస్తుంది, బట్ మనకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. బాగా మనకు ప్రతి ఒక్క ఇంటర్ఫేస్ కూడా చదివి వినిపిస్తుంది. ఒకసారి చూద్దాం. సరే, యాక్సెసిబిలిటీలో ఇంకేమున్నాయో చూద్దాం.
Back. Accessibility. Audio guidance on. Guide menus and operations with voice for visually impaired viewers to use T V. Specify detailed voice guidance settings after turning on this feature. Audio description on.
Audio description
Describe the contents on the screen with voice for visually impaired viewers to use T V.
అంటే మనకు ఏదైనా మూవీ కానీ web series కానీ ఇంకేమైనా
This function works only when it is provided by the broadcast program.
Okay వాళ్ళు ప్రొవైడ్ చేస్తే ఆడియో డిస్క్రిప్షన్ అంటే స్క్రీన్ పైన ఏముంది, ఆ వీడియోలో ఏం జరుగుతుందనే విషయం చదివి వినిపిస్తుంది అనమాట.
Audio description volume ten.
ఇది వాల్యూమ్ టెన్ అంట.
Learn remote control. When you press the button on the remote control, it will provide relevant information.
Learn remote ఇక్కడ చూడండి, అంటే మనకు లెర్న్ రిమోట్ అంటే మామూలుగా విండోస్లో కీబోర్డ్ హెల్ప్ ఎట్లా ఆన్ చేసుకుంటామో, అంటే ఏదైనా కీ ప్రెస్ చేసినప్పుడు డౌన్ అప్ అని చెప్తుంటుంది కదా, ఇందులోనే లెర్న్ రిమోట్ దీనిపైన ప్రెస్ చేస్తే మనకు
When you press the button on Home, Sony Live, Learn remote control. When you press the button on the remote control, it will provide relevant information. To quit the Learn remote control feature, press the back button twice.
చూడండి, ఇప్పుడు లెర్న్ రిమోట్ మీద ఓకే చేశాను నేను.
T V turns off once you press the power button.
చూడండి ఒకసారి
Short press, focus on the screen will be moved to the right.
down right arrow Press చేశాను.
When there is a cursor on the screen, you can press the four-way buttons to hide it.
Okay, ఈ లెర్న్ రిమోట్ అనేది
Short press, focus on the screen will be moved to the bottom.
down arrow Press చేశాను.
When there is a cursor on the screen, you can press the four-way buttons to hide it.
Okay, down arrow press చేస్తే ఏమంటుంది, ఇది ఒక షార్ట్ ప్రెస్ డౌన్ యారో అంటే కర్సర్ కిందికి వెళ్తుందని చెప్తుంది అనమాట. సో మనకు ఈ లెర్న్ రిమోట్ గురించి మీరు ఎక్స్ప్లోర్ చేయండి, తెలుస్తుంది ఎల్జీ టీవీలో. నేను బ్యాక్ వచ్చేస్తున్నాను.
Back. Short press, move to
రెండుసార్లు బ్యాక్ వచ్చేసి learn remote నుంచి ఎగ్జిట్ అయిపోతాను అనమాట.
Home, L G Channels,
ఇప్పుడు హోమ్ స్క్రీన్కి వచ్చేసాము. హోమ్ స్క్రీన్లో ఏమున్నాయో చూద్దాం. అది ఎలా మనకు స్క్రీన్ రీడర్ అదే ఆడియో గైడెన్స్ చదివి వినిపిస్తుందా లేదో చూద్దాం.
Netflix,
okay, Netflix అని చెప్పింది. దీనిపైన ప్రెస్ చేస్తే మనకు నెట్ఫ్లిక్స్లో ఏమున్నాయో అంటే ఒక మూవీస్ కానీ సిరీస్లు కానీ ఏమున్నాయో చెప్తుంది అనమాట.
Jio Hotstar,
Jio Hotstar వినిపిస్తుందండి అందరికీ.
Z five,
Zee five,
Sony Live, Prime Video, Apple T V, YouTube, Apps,
Sony Liv. Okay, YouTube మనం ఒకసారి ట్రై చేద్దాం, ఎందుకంటే మనకు ఫ్రీ వస్తుంది కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం.
YouTube.
యూట్యూబ్లో ఆ కంటెంట్ ఎలా చెప్తుందో చూద్దాం. యూట్యూబ్ పైన నేను ప్రెస్ చేస్తున్నాను మెనూ బటన్. కొంచెం లోడ్ అవ్వడానికి టైం తీసుకుంటుందండి. ఓకే, ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసిన ఇక్కడ ఏం ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. నేను డౌన్ యారో ఇస్తున్నాను.
Watch as guest, button.
Watch as guest అని ఉంది,
YouTube Kids, button, two of two.
YouTube Kids అని ఉంది. అప్ యారో ప్రెస్ చేస్తే add account అంటే ఇక్కడ ఏం లాగిన్, నేను అకౌంట్ ఏం యాడ్ చేయలేదు కాబట్టి యాడ్ అకౌంట్ అంటుంది.
Add account, button, one of two. YouTube Kids, button, two of two.
Okay, మళ్ళీ రైట్ యారో ఇచ్చాను, డౌన్ యారో వస్తున్నాను.
Watch as guest, button.
watch As guest అని ఉంది, అంటే మన అకౌంట్ లేకుండా వీడియోస్ చూడొచ్చు అనమాట. చూద్దాం, దీనిపైన నేను ప్రెస్ చేస్తున్నాను, ఎలా చెప్తుందో స్క్రీన్ రీడర్ అనేది చూద్దాం.
Make YouTube your own, sign in to see the latest videos tailored to your interests, or search to find videos while signed out, sign in, button. No more items. No more items.
sign in అని అడుగుతుంది.
Home, tab, three of ten.
Home home అని చూపిస్తుంది. నేను డౌన్ యారో ప్రెస్ చేస్తున్నాను.
Gaming, tab, four of ten.
Gaming,
Films, tab, five of ten. Music, tab, six of ten. Subscriptions, tab, seven of ten. Library, tab, eight of ten. Watch videos that you'd like more, tab, nine of ten. Settings, tab, ten of ten.
So ఇలా ఉంటాయన్నమాట settings.
Get YouTube Premium, watch and listen offline, more, tab, nine of ten. Library, tab, eight of ten. Subscriptions, tab, Music, tab, six, Gaming, tab, four of ten. Home, tab, three of ten. Search, tab, two of ten. Sign in, tab, one of ten.
Okay, ఇలా డౌన్ అప్ మనం right left
Add your Google account, with your own account, sign in, tab, search, tab, two of ten.
press చేసుకుంటూ ఒకటి ఇక్కడ
Home, tab, three of ten.
home అనే దగ్గర ఉంది కదా, Home పక్కన అంటే రైట్ యారో వస్తే మనకు హోమ్లో ఉన్న ఆప్షన్స్ అంటే ఏమైనా వీడియోస్ ఉంటే చెప్తుంది అనమాట.
Make YouTube your own, sign in to see the latest videos tail, no more items.
ఇలా ఇలా చెప్తుంది అనమాట. so నేను Back వచ్చేసాను, ఎందుకంటే ఈ వీడియోస్ ఈ యూట్యూబ్లో ఉన్న ఏమన్నా ప్లే చేస్తే మనకు కాపీరైట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందులో నుంచి ఏం ప్లే చేయట్లేదు.
Back. Home, tab, three of ten.
సో దాని యొక్క ఇంటర్ఫేస్ మన స్క్రీన్ రీడర్తో ఎలా ఉందో ఇందులో చూస్తున్నాం అనమాట. సో ఇలా ఉంటుంది.
Back.
ఇంకా
Entering, dialog, exit YouTube, are you sure that you want to exit YouTube?
ఇలా
Go back, button, one of two.
Home, tab. Make YouTube your own, sign, entering, dialog, exit YouTube, are you sure that you, home, tab.
Okay, నేను హోమ్ స్క్రీన్కి వచ్చేస్తున్నాను.
Make YouTube your own, sign in to see the latest vid, home, L G channels.
Okay, L G channels అని చెప్తుంది. ఇంకా కిందికి వస్తే down arrow.
Recent input, H D M I one. The screen is already at the bottom.
ఇక్కడ చూడండి స్క్రీన్ పైన
App list, L G channels, recent input, H D M I one.
HDMI ఉంది. అలాగే డౌన్ యారోకి వస్తున్నాను.
The screen is already at the bottom.
చూడండి ఇక్కడ the the screen is already at the bottom, అంటే ఇక్కడ చివరికి వచ్చింది కాబట్టి ఇక్కడ ఏం లేవు అని చెప్తుంది క్లియర్గా. మనం ఎప్పుడైనా స్క్రీన్ రీడర్ చెప్పేది మాత్రం బాగా వినాలి, అప్పుడు మాత్రమే మనకు దీని గురించి అర్థమవుతుంది.
T V functions, edit app list, edit the list of apps on the home to in T V guide, check the broadcast schedule and information.
right arrow ఇచ్చుకుంటూ వెళ్తున్నాను.
User guide, check how to use T V features.
అవన్నీ యూజర్ గైడ్ కానీ ఇంకా home hub.
Home Hub, control home appliances conveniently on T V. The screen is already at the very right.
చూడండి ఇక్కడ రైట్ యారో ఇచ్చుకుంటూ వెళ్తే ఏమంటుంది, రైట్ సైడ్ ఏమేమి ఉన్నాయో మొత్తం చెప్పింది. తర్వాత చూడండి ఒకసారి,
The screen is already at the very right.
screen screen is already at the very right, అంటే రైట్ సైడ్లో ఇంకేం లేవు.
The screen is already at the very right. The screen is already at the very right.
Okay, right arrow ఇంకా రైట్ సైడ్ ఏమీ లేవు అనమాట. ఇప్పుడు అప్ యారో ఇస్తున్నాను.
App list, L G channels. Service card list, sports, all, start a new experience with L G Web O S. The screen is already at the top.
చూడండి అప్ యారో ఇస్తే ఏమంటుంది, ఇక్కడ ఆప్షన్స్ అన్నీ చెప్పింది. తర్వాత ఏమంటుంది,
The screen is already at the top.
ఆ screen already at the top, అంటే పై పైన ఉంది, ఇంకేం లేవు ఇక్కడ అని అర్థం. సో ఇలా చూద్దాం, లెఫ్ట్ యారో ఇస్తున్నాను ఈసారి.
Go to L G account, V, button. The screen is already at the very left.
చూడండి ఇక్కడ కూడా already screen is already very left, అంటే లెఫ్ట్ సైడ్లో ఉంది, ఇంకేం లేవు ఇక్కడ అని. ఇలా మనం ఈ స్క్రీన్ రీడర్ చెప్పే చెప్పే కనుక మనం వింటే ఇందులో ఫంక్షన్స్ అన్నీ మనం ఈజీగా ఆప్షన్స్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో మరి ఒకసారి ఇప్పుడు నేను యాక్సెసిబిలిటీ షార్ట్కట్ అంటే మనం కామన్గా సెట్టింగ్స్లో ఎక్కడ ఉంటుంది, ఒకసారి సెట్టింగ్స్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఇది ఎక్కడ పైన అంటే రిమోట్ని బట్టి ఉంటుంది. సో మా మాకు ఈ పవర్ బటన్ పక్కల ఒకటి సెట్టింగ్స్ బటన్ ఉంటుంది అనమాట. చూద్దాం, అది ప్రెస్ చేస్తున్నాను.
Quick settings, all settings, button.
all Settings. ఇక్కడ క్విక్ సెట్టింగ్స్ అని మన మొబైల్లో కూడా విని ఉంటాం, క్విక్ సెట్టింగ్స్ అనే పేరు.
Recent history, sound mode, button.
Recent history అంటే మనం ఇంతకుముందు ఏమైనా సెట్టింగ్ చేస్తే అక్కడ ఉంటాయన్నమాట.
Picture mode, basic, button. Panel brightness, sixty-five, picture mode, basic, button.
ఇక్కడ Picture mode, Picture mode మనకు అవసరం లేదు, మనకే కావాలో అది చూద్దాం.
Panel brightness, sixty-five, button. Recent history, sound mode, button. All settings, button.
All settings, ఇక్కడ
Loading. Start a new experience with L G Web O S.
All settings అని చూద్దాం.
Go to app, picture. Back. Start a new experience with L G Web O S. Back. H D M I two.
Okay,
Quick settings, all settings, button. Chatbot, button.
మనకు కావాల్సిన all settings.
All settings, button. Recent lists, H D M I two. Picture, picture, select mode basic, picture. Sound.
Okay, picture, sound, general, support, అంతే.
General. Support.
Picture, sound, general, support.
General.
So ఈ జనరల్ అనే దగ్గర మనం రైట్ యారో ఇవ్వాలి. అప్పుడు అంటే మన సిస్టంలో కొలాప్స్ ఉన్నప్పుడు ఇట్లా రైట్ యారో ఇస్తే ఎక్స్పాండ్ అవుతాయి కదా, అలా అనమాట. ఇందులో కూడా చూద్దాం, రైట్ యారో ఇస్తున్నాను.
General. Accessibility. Set up T V to fit individual needs to create a more convenient experience.
ఇక్కడ చూడండి, ఫస్ట్లోనే జనరల్లో first option Accessibility ఉంది.
Submenu. Audio guidance. Audio description. Audio description volume.
ఇక్కడ సబ్ Menus చెప్తుంది క్లియర్గా.
Learn remote control. Screen zoom. Enjoy T V sound together. Hard. General.
So నేను జనరల్కి మళ్ళీ లెఫ్ట్ యారో ఇచ్చాను, ఇప్పుడు రైట్ యారో ఇస్తున్నాను. ఇక్కడ సబ్ మెనూస్ ఏమున్నాయో క్లియర్గా చెప్తుంది, వినండి.
General. Accessibility. Set up T V to fit individual needs to create a more convenient experience. Submenu. Audio guidance. Audio description. Audio description volume. Learn remote control.
చూడండి, ఇవన్నీ చెప్తున్నమాట.
Screen zoom. Enjoy T V sound together.
అంటే ఏవి ఎక్కడ ఉన్నాయనేది క్లియర్గా చెప్తున్నాను.
Hard of hearing.
డౌన్ యారో ప్రెస్ చేస్తున్నాను.
Subtitles. High con. A I service.
A I service,
Set detailed options for the A I functions. Game optimizer. Set up various features. Family settings. To have a safe and health programs. Set up and manage settings related broadcast programs. Network. Set settings related to your wired wireless network.
Wifi గురించి, తర్వాత
External devices. Configure various system, language, location, time and timer, safety, additional energy saving. Adjusts the brightness of the screen or set it to turn off automatically to reduce power con- general.
చూడండి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనకు కావాల్సింది మెయిన్ యాక్సెసిబిలిటీ ఫీచర్స్.
సో యాక్సెసిబిలిటీ ఫీచర్లో ఆడియో గైడెన్స్ మాత్రమే మనకు చాలా యూజ్ అవుతుంది. మిగిలిన ఆడియో డిస్క్రిప్షన్ అవన్నీ ఎప్పుడో అంటే మనకు ప్రత్యేకంగా ఆ వీడియోకి ఆడియో డిస్క్రిప్షన్ ఉన్నప్పుడు మాత్రమే మనకు పనిచేస్తుంది. ఈ ఆడియో గైడెన్స్లో మాత్రం స్పీడ్, వాల్యూమ్, పిచ్ మాత్రమే వర్క్ అవుతున్నాయి అన్నమాట. వాయిస్ కూడా ఒకటే వాయిస్ ఉంటుంది, వేరే వాయిసెస్ పెట్టుకోవడానికి ఉండదు. సో మనం షార్ట్ కట్లో ఆన్ చేయాలంటే
Back. Recent lists. H D M I. Start a new experience with L G Web O S. Go to apps. Button.
Okay, home స్క్రీన్లో ఉన్నాను ఇప్పుడు నేను.
Netflix.
Okay, Home స్క్రీన్లో ఉన్నాను.
L G Channels.
ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా మ్యూట్ మ్యూట్ ఎక్కడ ఉంటుందంటే వాల్యూమ్ వాల్యూమ్ పెంచేది పక్కన ఇంకో ఉంటుంది ఆ బటన్. సో ఇక్కడ ఎం అనే సింబల్ కూడా మనకు బ్రైలీలో ఉంటుంది. మ్యూట్కి ఎం అనే సింబల్ ఉంటుంది, వన్ త్రీ ఫోర్ ఎం. దాన్ని నేను ప్రెస్ చేస్తున్నాను. ఆ ప్రెస్ చేసినప్పుడు ఏం చెప్తుందో చూద్దాం. లాంగ్ ప్రెస్ చేస్తున్నాను అనమాట.
Loading. Accessibility. Audio guidance on. Guide menus and operations with voice for visually impaired viewers to use T V.
చూడండి, direct separate.
Specify detailed voice guidance settings after turning on this feature.
Okay Okay
Back. General. Accessibility. Set up T V to fit.
ఫస్ట్లోనే ఉంది audio Guidance అనేది.
General.
యాక్సెసిబిలిటీ ఓపెన్ అయితే ఫస్ట్ ఆప్షనే ఆడియో గైడెన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇంట్లో వాడుతున్నప్పుడు ఎప్పుడు టాక్ బ్యాక్ కానీ ఈ స్క్రీన్ రీడర్ ఆన్ చేసి ఉంటే అది డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతుంటారు నార్మల్స్. కాబట్టి మనకు అవసరమైనప్పుడే ఆన్ చేసుకోవడానికి యూజ్గా యూజ్ అయ్యేలా ఈ ఎల్జీలో మ్యూట్ బటన్తో షార్ట్ యాక్సెసిబిలిటీ షార్ట్ కట్ ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ ఎల్జీ స్క్రీన్ రీడర్ యొక్క ఎక్స్పీరియన్స్ని మీరందరూ తెలుసుకున్నారని భావిస్తున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ ఈ టీవీలలో మనం ఎలా ఈ టీవీలో ఎలా ఆపరేట్ చేసుకోవాలి, ఏ టీవీలో ఎలాంటి స్క్రీన్ రీడర్ ఉంటుంది అనే వీడియోస్ ఇంకా కావాలి అంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరూ తెలుసుకోవడానికి మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి లైక్స్, కామెంట్స్, ఏమైనా సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఈ రోజుకి ఇంతే, బాయ్.